Hi friends, welcome to my channel mana bike care. So friends, మన దగ్గరికి ఏంటంటే డిస్కవర్ వెహికల్ వచ్చింది. డిస్కవర్ వెహికల్ ప్రాబ్లం ఏంటంటే ఏదైతే బోల్టులు కానీ ఈవెన్ పాత వెహికల్స్కి చాలా తుప్పు పట్టి ఉంటాయి. ఏవి నట్ బోల్ట్ కానీ తొందర తీద్దామంటే తొందర రావు. సో దానికి మనం ఏం చేసేవాళ్ళం అంటే అంతకుముందు వచ్చేసి మనం WD-40 వాడేవాళ్ళం. సో దీనివల్ల ఏంటంటే దానికి ఉన్న చిలుము అనేది పోవు, దానికి ఉన్న తుప్పు అనేది పోవు. పోయిన తర్వాత బోల్ట్ అనేది ఫ్రీగానే వచ్చేది. ఈ థమ్సప్ ఒకటి తీసుకున్నా. సో థమ్సప్ అనేది ఆల్రెడీ మీకు తెలుసు ఇది. అందుకోసమని నేను ఏం చేస్తున్నా అంటే ఏవైతే ఈ nutbolts ఉంటాయో ఆ బోల్టులు తుప్పు పట్టిన బోల్ట్ కానీ అవి ఏవైనా కానీ తీయడానికి మనం ఈ థమ్సప్ బాటిల్ ద్వారా కూడా మనం బోల్టులు తీయొచ్చు. అది ఎట్లా ఏంది అనేది నేను మీకు ఈ వీడియోలో మీకు చూపిస్తా. సో వీడియో మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. సో ఫ్రెండ్స్, ఒకసారి చూద్దాం. ఫ్రెండ్స్, మన దగ్గరకు వచ్చేసి బజాజ్ డిస్కవర్ వెహికల్ వచ్చింది. వెహికల్ ప్రాబ్లం ఏంటంటే నేను చెప్పిన కదా. సో ఇక్కడ ఏంటంటే ఏదైతే తుప్పు పట్టిన బోల్టులు అనేటివి ఉన్నాయో ఒకసారి ఇక్కడ మీరు చూడండి. ఈవెన్ ఈ బోల్ట్ కావచ్చు, ఇది కావచ్చు, అలాగే ఇవన్నీ అనేటివి తుప్పు పట్టినాయి. సో ఈ బోల్టులు అనేవి తీసి మనం బోల్టులు ఎట్లా తీయాలి ఏందనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తా. ఏదైతే మన దగ్గర థమ్సప్ బాటిల్ ఉందో థమ్సప్ బాటిల్ తీసుకున్నాను నేను ఒకటి. తీసుకొని దానికి ఏం చేసిన అంటే ఫస్ట్ ఒకటి చిన్న హోల్ చేసిన. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి థమ్సప్ బాటిల్కి నేను చిన్న హోల్ అనేది చేసిన ఇది. సో ఏంటంటే మనకి ఏవైతే బోల్టులు అనేవి తీసేటివి ఉన్నాయో ఆ బోల్ట్ల పైన ఇట్లా చేయాలి మనము. సో ఫ్రెండ్స్ చూసిరా, సో బోల్ట్ అనేటివి అవి ఏమైతాయి అంటే దానికి ఉన్న తుప్పు అనేది పోతుంది. ఒకసారి పానివ్వు.
తప్పకుండా.
ఫ్రెండ్స్, నేను బోల్ట్ అనేది విప్పుతున్నా. ఈ విధంగా మనకు తుప్పు పట్టిన బోల్ట్ అనేటివి వస్తాయి ఇవి. అలాగే మరొక బోల్ట్ కూడా విప్పుతున్నా. సో ఫ్రెండ్స్, ఎప్పుడైనా కానీ ఈ బోల్టులు కానీ తుప్పు పట్టిన శిలుం పట్టిన బోల్ట్లు ఏవైతే రావో మనకి థమ్సప్ అనేది బాగా పనిచేస్తుంది. సో ఫ్రెండ్స్, దీనివల్ల మనకు బోల్ట్స్ అనేవి చాలా ఈజీగా వస్తున్నాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.